మంత్రాలయం నియోజకవర్గంలోని కోసిగి మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఘనంగా జరిగింది. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంత్రి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని టీడీపీ ప్రభుత్వం ఏడాది కాలంలో సాధించిన అభివృద్ధిని వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం ముందుకు పోతోందంటూ ప్రసంగించారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డి ప్రజల సమస్యలపై చేస్తున్న కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పని చేసే అధికారులకు కానీ ఒక క్లారిటీ ఉంటుంది. విజన్ లేకుండా ఏదో గడిపేస్తే టైము అవన్నీ మిస్ అయిపోతాం. సో విజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క అసెంబ్లీకి విజన్ అంటూ తయారవుతూ ఉంది. ఒకటి షార్ట్ టర్మ్ ఉంటుంది, ఒక 5 ఏళ్లలో ఏం చేయాలనేది, లాంగ్ టర్మ్ అనేది 2047కి ఏమేమి సాధించాలనేది ఉంది. సో అన్నీ తీరుస్తాము step by step. But overall feedback అయితే they are very happy. Raghavendra Reddy గారి లీడర్షిప్ కూడా ఇక్కడ అందరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. కోసిగి అంటే ఇది కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉంది. వలసలది అనేది చాలా ప్రాబ్లం, చాలా మంది చాలాసార్లు చెప్పడం జరిగింది అదే. సో నా వరకు యాజ్ అ ఇండస్ట్రీ మినిస్టర్ నేను ఒకటి వచ్చేప్పుడు మాట్లాడుతూ ఉంటే, సార్ ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్, ఎందుకంటే చంద్రబాబు గారు ఐడియా ఖచ్చితంగా 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్క్స్ పెట్టాలని చెప్పి క్లారిటీ చెప్పారు. నేను అన్నాను అక్కడ మంత్రాలయం దగ్గరగా పెడితే బాగుంటుంది. యాక్చువల్గా ఆయన ప్లాన్ వేరే దగ్గర అనుకున్నారు, బట్ కందుకూరులో అనుకున్నారు అన్నారు. నేను రిక్వెస్ట్ చేసి మంత్రాలయం దగ్గర అయితే ఎడ్యుకేటెడ్ కానీ లేకపోతే సెంటర్ అవుతుంది, అందరికి వచ్చేదానికి నియోజకవర్గంలో బాగుంటుంది, కంఫర్టబుల్ ఏమన్నా ఉంటే అక్కడ చూడమన్నాం. సో ఎంఎస్ఎంఈ పార్క్ అంటూ పెడితే రేపు వచ్చే ఇండస్ట్రీస్ కూడా పాసిబిలిటీ ఉంది. ఇది కాక కర్నూలు డిస్ట్రిక్ట్లో మనకి ఓర్వకల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, పెద్దది ఇండస్ట్రియల్ పార్క్. ఇండస్ట్రీ పార్క్లో ఆల్రెడీ మీరు చూసింటే ఈ మధ్యనే రిలయన్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. జియో వచ్చింది, త్వరలో వాళ్ళు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ లోపల కంప్లీట్ చేస్తారు. ఇవి కాక చాలా లైన్లో ఉన్నాయి, పైప్ లైన్లో. సార్ కూడా.